అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. DARSE HADEES RIYADUSALIHEEN తొంభై రెండు హదీసులు పూర్తి చేసుకోవడం జరిగింది. తొంభై మూడవ హదీస్ గురించి చూద్దాం. ఈ హదీస్ మనకు ఫిత్నాల గురించి, కల్లోలాల గురించి, మరి అందులో సహనం వహించాల్సినటువంటి ఆవశ్యకత గురించి, మరియు దాన ధర్మాలు చేయడంలో తొందరపడ్డం గురించి చెప్పేటువంటి యొక్క అధ్యాయం. ఇందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒక హదీసును హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారు ఈ విధంగా ఉల్లేఖించారు. ఆయన ప్రకారం ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా బోధించారు. ఏడు రకాల అవస్థలు దాపరించక ముందే, ఏడు రకాల పరిస్థితులు మీకు రాకముందే మంచి పనులు చేయడానికి మీరు త్వరపడండి అని. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక్కొక్క దాని గురించి ప్రశ్నిస్తూ మరి అడగడం జరిగింది. మీరు ధర్మాన్ని మర్చిపోయేటట్లు చేసే పేదరికం కోసం ఎదురు చూస్తున్నారా అంటే ఆ పరిస్థితి కూడా వస్తుందన్నమాట. అందుకని ప్రవక్త గారు అంటున్నారు, దానం చేయడానికి తొందరపడండి. ఎందుకంటే ఎటువంటి పేదరికం కోసం ఎదురు చూస్తారు మీరు? మీ ధర్మాన్నే మర్చిపోయేటువంటి చేసేటువంటి పేదరికం రా వస్తుంది, దానికోసం ఎదురు చూస్తారా? అప్పుడు చేస్తారా? హద్దు మీరి ప్రవర్తించేటట్టు చేసే కలిమిని కోరుకుంటున్నారా? ఎంత కలిమి, ఎంత సంపద అంటే హద్దు మీరి ప్రవర్తిస్తాం అనమాట. అంత సంపద వచ్చేంత వరకు ఎదురు చూస్తారా? ఆ పరిస్థితుల్లో చేయడానికి చూస్తారా? మీ ఆరోగ్యాన్ని పాడు చేసే రోగం కోసం ఎదురు చూస్తున్నారా? లేక బుద్ధిని వివేకాన్ని చెడగొట్టే వృద్ధాప్యం కోసం ఎదురు చూస్తున్నారా? ముసలోళ్ళు అయిపోయిన తర్వాత చూసుకుందాంలే, ఇప్పుడు ఎందుకు గడ్డా వదులుదాం అంటాం కదా మన వాళ్ళు చాలా మంది. లేక త్రుటిలో ఉసురు తీసే చావు కోసం ఎదురు చూస్తున్నారా? క్షణంలో వచ్చి ఎప్పుడు తీసుకుపోతుందో ప్రాణం తెలియదు, ఆ పరిస్థితి కోసం ఎదురు చూస్తారా? లేక కనిపించని కీడుల్లో అత్యంత హానికరమైన దజ్జాల్ ఫిత్నా కోసం, దజ్జాల్ కల్లోలం కోసం, ఆ దానికోసం ఎదురు చూస్తారా? అప్పుడు చేద్దాంలే అని. లేక ప్రళయం కోసం ఎదురు చూస్తున్నారా? ప్రళయం అయితే ఇక్కడ భయంకరమైనది, చేదైనది. ఎందుకంటే అది వస్తే ఇంకేం మిగిలేది ఏముండదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏడు సిచ్యువేషన్స్ చెప్తున్నారు. ఇంతటి ఘోరమైనటువంటి పరిస్థితులు ఒక మనిషి జీవితంలో రావచ్చు. మరి ఎప్పుడు మీరు చేసే దానాలు? మీకు పేదరికం వచ్చేంత వరకు చేయాలా? లేకపోతే పూర్తిగా ధనవంతులైపోయి ఇష్టారాజ్యంగా విర్రవీగుతున్నప్పుడు చేయాలా? లేకపోతే అన్నీ కోల్పోయి రోగాలు పాలైనప్పుడు అప్పుడు చేయాలా? ఇంకెప్పుడు చేసేది? దజ్జాలు వచ్చినప్పుడు చేస్తారా? లేదా చావు వచ్చినప్పుడు చేస్తారా? వీటిలో ఏదానికి కూడా చేసే అవకాశమే ఉండదు. లేదా ప్రళయం వచ్చినప్పుడు చేస్తారా అని ఏడు పరిస్థితులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివరించడం జరిగింది. కాబట్టి ప్రవక్త గారు చెప్పేటువంటి మాట ఏమంటే, ఎప్పుడు ఉందో అప్పుడు, ఎంత ఉందో అంత, అందులో కొంత దానం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. బాగా ఉన్నప్పుడే దానం చేయాలి. బాగలేనప్పుడు ఇంట్లో జ్వరం వస్తే సదఖా ఇవ్వడం, ఏదన్నా బాగాలేకపోతే సదఖా ఇవ్వడం, అదేదో బాగున్నప్పుడు ఇవ్వండి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒక హదీస్ కూడా ఉంటుంది, ఎవరు ఖుషహాలీలో అంటే బాగున్నప్పుడు అల్లాను గుర్తుపెట్టుకుంటారో వారి యొక్క తంగీలో, వారు బాగలేనప్పుడు తంగస్తీలో ఉన్నప్పుడు అల్లాహ్ తఆలా వారిని గుర్తుపెట్టుకుంటాడు, వారికి సహాయం చేస్తాడు. ఈ హదీస్ మనకు తిర్మిజీలో ఉంది, రెండు వేల మూడు వందల ఆరో నంబర్ హదీస్. ఇది హసన్ హదీస్.